కెమెరామ్యాన్ పార్థుతో Radha Manohar Das, విశాఖపట్నం. కూర్చో, కూర్చుని పట్టు. మీకు ఇందాక చెప్తాను విషయం ఏంటి, కూర్చోండి నాన్న. ఇందాక చెప్తాను, ఇక్కడ కూర్చోవాలి నాన్న ఎదురుగా. ఏం చెప్తానంటే, మనం ఏదైనా ఒక పని చేస్తే నిర్మాణాత్మకంగా ఉండాలి. నిర్మాణాత్మకం అంటే మనం వెళ్ళిపోయినా ఆ పని ఉండిపోవాలి. హృదయాలు మారితే మన పని సక్సెస్ అయినట్టు అర్థం. మన హృదయమైన ఇంకోటి హృదయమైన. ఇప్పుడు మనం పాట పాడుకుని దాని అర్థం చెప్పుకుని మనసంతా బృందావనం వెళ్ళిపోయి అంటే ఆ పాట రాసిన సక్సెస్ అయ్యారని అర్థం.
అవును.
పాట పాడినందుకు మనం సక్సెస్ అయ్యాం. మనం ఏదో డ్యూటీలాగా అంటే ఎందుకు, ఫీలింగ్ చాలా ముఖ్యం కదా. ఫీలింగ్ చాలా ముఖ్యం. యాభై రకాలు చేసినా అందులో ఫీలింగ్ లేదనుకో ఉపకారం లేదు.
లేదు.
నువ్వు రెండు రకాలే చెయ్యి, ఫీలింగ్ చాలా ముఖ్యం. ఆ ఫీలింగ్ అందులో ప్రవేశిస్తుంది. అని పెడితే ఇంకేంటి అసలు కదా.
అవును.
అలా మీరెక్కడో ఏదో మంచి పని కదా అని చేస్తున్నారు. అయితే పుల్లలు పెట్టేవాళ్ళు దాని యొక్క ప్రభావం ఉంది. మన పని ఎలా ఉండాలి అంటే ఒక పర్మనెంట్గా ఉండాలి. వాడు అసూయ చేతో లేకపోతే కుళ్ళు చేతో ద్వేషం చేతో మనం వ్యతిరేకించినప్పటికీ ఆ పని అక్కడ ఉండిపోవాలి. అలాంటి పర్మనెంట్ పనులు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఆ రామాలయం పరిస్థితి ఏంటి? బాగానే ఉందా?
ఆ!
శుభ్రంగా ఉందా? పూజారి బాగున్నాడా?
ఆ!
మైక్ ఉందా?
అవును. అవును.
మైక్ పెడతారా?
పెడతారు. అంటే ప్రతిరోజు మార్నింగ్ మాక్సిమం ఫైవ్ ఆ టైంకి పెడతారు.
నేనేమంటా అంటే మీరు రెగ్యులర్గా వెళ్ళండి. వెళ్ళి అక్కడ రామాయణంలో ముఖ్యమైన శ్లోకాలు నాలుగు ఉన్నాయి. అవి నాలుగు పక్కల ఫ్లెక్సీలు పెట్టండి. నేను ఆ శ్లోకాలు పెడతాను తర్వాత, గుర్తు చేయండి. అలాగే ఏకాదశి పేపర్ ఇచ్చాను కదా, దాన్ని చక్కగా ఫ్లెక్సీ చేసి వెనక వైపు ఫ్లెక్సీ, ముందు వైపు ఫ్లెక్సీ నీట్గా హ్యాంగ్ చేయండి.
అవునండి. పెడతారు. ఆ!
అది గోడ కొట్టేయండి. కొట్టేస్తే ఏకాదశి ప్రాపగేట్ అవ్వాలి. మీ పంతులు గారే మాట్లాడితే మంచిది.
హ్మ్.
ఆయన నేనేం చేయను అన్నాడు అనుకోండి, ఏకాదశి వారు మనం ఈ పేర్లు చెప్పుకుందాం అని మైకులో రేపు లేదు ఎల్లుండి ఏకాదశి, అందులో మామూలు ఏకాదశి కాదు, ముక్కోటి.
ఏకాదశి నోము. అవును. ముక్కోటి ఏకాదశి.
మీరు ఇవాళ రాత్రికి వెళ్ళిపోయి రేపే ఫ్లెక్సీ చేసి పెట్టేయండి, ఏకాదశి నాడు ఇది చదువుకోండి అని.
ఆ!
కింద నా పేరే తీసేసేయండి. ఇంకా అంతవరకు పెడితే ఇంక మన వ్యక్తుల ఇది ఉండదు.
హ్మ్.
మనకు కావాల్సింది ఏంటో ఆడు బాగుపడ్డా, మన పేరు కాదు కదా.
ఆ! అవును.
చక్కగా అది హ్యాంగ్ చేసేయండి. ఏకాదశి కాబట్టి మనం ఈ పేర్లు చదువుకుంటే మంచిది, శాస్త్రం చెప్పింది. ఆ పేర్లు మైకులో చదివించండి.
హ్మ్.
అలా ప్రతి ఏకాదశికి చేయండి. ఆ పేపర్లు అయిపోతాయి, మళ్ళీ జిరాక్స్లు తీయండి, లేకపోతే ప్రింట్ చేయండి.
హ్మ్.
మీ పేరు వేసుకోండి, మీ షాప్ పేరు వేసుకోండి, అది మీ నాన్నగారి పేరు. ఏకాదశి బాగా ప్రాపగేట్ చేయండి. ఏకాదశి బాగా విస్తరం అయిందనుకో, ఆటోమేటిక్గా బాడీలో మార్పు వస్తుంది, మనసులో కూడా మార్పు వస్తుంది. ఏకాదశి అంటే ఏం చేయాలి రాసాం అందులో.
అవును రాశారండి.
విష్ణు సహస్రనామం చదవాలి, భగవద్గీత చదవాలి, హరినామం చేయాలి.
హ్మ్.
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
హరే హరే
హరే హరే
హరే హరే
హరే రామ
హరే రామ
హరే రామ హరే రామ
హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే.
హరే హరే.
మనతో జపం చేయండి. నేను మాలిస్తాను ఇప్పుడు. మాలతో జపం చేయిస్తూ మీరు వాళ్ళతో జపం చేయించండి. మార్పు ఎప్పుడు వస్తుందంటే మనం మారితే వస్తుంది. నేను ఉల్లిపాయలు తినేసేసి మీరు ఉల్లిపాయలు తినకూడదంటే ఎవడంటాడు? నేను ఉపవాసం చేయకుండా మమ్మల్ని చేయమంటే ఎలా చేస్తారు? ఎంత స్ట్రాంగ్గా బద్దలు కొట్టి ఎందుకు చెప్తాను? నేను ఫాలో అవుతాను కాబట్టి. అప్పుడు మీరు ఏకాదశి చేయండి. అప్పుడు ఏమవుతుంది? మీరు ఏకాదశి చేయడం ద్వారా, భగవద్గీత చదవడం ద్వారా, భాగవతం వినడం ద్వారా, హరినామం చేయడం ద్వారా మీ వాక్కులో శక్తి వస్తుంది.
శక్తి
ఒక పిల్లోడు ఫోన్ చేసి రాజమండ్రి నుంచి, గురుగారు నేను మీ ఉపన్యాసాలు విని మానలేదు, కేవలం మీ పాట విని మానేను. ఏం మారేవాను? అంతమంది సెక్యులర్ కుక్కనే, ఇప్పుడు నేను సెక్యులర్ కుక్కను కాదు, కానీ మీ పాట విని జంతువులు మానేశాను. ఇరవై రెండేళ్ళ పిల్లలు.
హ్మ్.
మనకు కావాలి కావాల్సిందేంటి?
అదే అదే కదా!
మనకేం కావాలి?
అదే.
కాబట్టి లోకం మన మాట వింటుంది. యద్యదాచరతి శ్రేష్ఠ. మనం
ఆచరిస్తాం.
స్వామి చెప్పారు భగవద్గీతలో, ఎప్పుడో చెప్పారు. అందుకని చక్కగా మీరు ఏకాదశిని ప్రాపగేట్ చేయడంలో దృష్టి పెట్టండి. ఆరోగ్యం, దేహము దేవాలయం, దేహము దేహో దేవాలయం.
దేవాలయం.
దేహం బాగుంటేనే కదా దేవాలయానికి ఏం చేయగలం.
అవును.
అవును.
దేహమే దేవాలయం. దేహో దేవాలయో ప్రోక్త జీవో దేవో సనాతన. తిరుమల నుంచి వచ్చేప్పుడు రాసి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు పీకేసి ఉంటారు అన్నయ్య కాబట్టి. సో మీరు కేవలం ఈ రెండు గుళ్ళే కాక ఇంకెన్ని గుళ్ళల్లో ఈ ఫ్లెక్సీ పెట్టగలరు.
ఏకాదశి.
ఈ రామాయణ ఏకాదశి ఏకాదశి వెనకాల హిందువులు ఏం చేయాలి అది కూడా.
ఏకాదశి. హ్మ్.
అలాగే రామాయణం కాకుండా ఇంకా మంచి శ్లోకాలు బోల్డు ఉన్నాయి, విద్యార్థులు తప్పక తెలుసుకోవాల్సినవి. టైటిల్ అది. అది ఏ గుడి దగ్గర, గుడి బయటో, మీకు తెలిసిన వారి ఇంటి ముందో విద్యార్థికి ఉండవలసిన ఐదు లక్షణాలు ఫ్లెక్సీ పెట్టింది.
హ్మ్.
అలా అలా వెళ్తూ చదువుతాడు, బాగుపడతాడు.
బావుంది.
ఏ లక్షణాలు ఉంటే నువ్వు విజయం సాధిస్తావు. విజయం సాధించడానికి ఈ శ్లోకంలో అర్థాన్ని గ్రహించండి. శ్లోకాలు చదివితే విజయం రాదు, అర్థం గ్రహిస్తే విజయం వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కూర్చుని లడ్డు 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 అంటే నోరు తీగవద్దా? లడ్డు వండుకో, లేకపోతే లడ్డు వెళ్ళి కొనుక్కో. ఉద్యమే, అందరూ చెప్పండి, ఉద్యమేన హి
ఉద్యమేన
ఉద్యమేన హి
సిద్ధ్యంతి
సిద్ధ్యంతి
సిద్ధంతి
కార్యాని
కార్యాణి
కార్యాణి
న మనోరథై
నమో
మనోరమై
న
న
న
మనోరథై
మనోరథై
మనోరథై న
నహి సుప్తస్య
నహి సుప్తస్య
సుప్తస్య సింహస్య
సింహస్య ప్రవిశంతి
సింహస్య ప్రవిశంతి
ప్రవిశంతి ముఖే మృగా.
ముఖే మృగా.
మృగా.
అంటే అర్థం ఏంటి? అర్థం చెప్పాలిగా.
ఆ!
ఇప్పుడు శ్లోకం అయితే నాన్న, ఇది శ్లోకం చెప్తే సరిపోతుందా? అర్థమేంటి? ఏ కార్యమైనా ఉద్యమం చేస్తేనే అవుతుంది. ఉద్యమం అంటే ప్రయత్నం.
ప్రయత్నం.
సింహం రాజు, ఎవరికి రాజు? అడవికి రాజు. అందుకని ఆ నోరు తెరిచి పడుకుంటే జంతువులు వచ్చి నోట్లో పడతాయి. ఇది అది కూడా వేటాడాలి. నేను రాజులు కాబట్టి నోట్లో పడిపోతాయి ఏంటి జంతువులు? కాబట్టి ఎవడైనా నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగా. కాబట్టి ఉద్యమం చేయాలి, ప్రయత్నం చేయాలి. ఈరోజు కాదు, రేపు కాదు, వారం కాదు, నెల కాదు, సంవత్సరానికి పని అవుతుంది. అందుకే స్వామి వివేకానంద చెప్పారు, ఏ పనైనా మూడు స్టేజ్లు దాటాల్సింది. ఒకటి అవహేళన, ఏ శివుని మోకం అంటే ముందే మనం అలా ఓర్చుకుని ముందుకెళ్తే నా మాట కాదని ఈ రఘుగాడు చెప్తా అని దాన్ని పాడు చేస్తారు.
హ్మ్.
అయినా నువ్వు నిలబడ్డావు, అప్పుడు వాడు తప్పుకుంటాడు, ఇంటికి వెళ్తే అప్పుడు తప్పుకుంటాడు. మనం పని చేస్తుంటే ఎలా అంటే నాన్న, ఈ నపుంస నపుంసకమైన జాతి ఉంటుంది. అమ్మ పెట్టదు, అద వాడు చేయడు,
అడుగు.
చేయలేము.
చేయనివాడు. ఇంకోటి, వాడికి దేశం ధర్మం కంటే నీకు పేరు వచ్చేస్తుంది కాబట్టి అడిగాడు. ఎలా ఈ దేశం మొక్కలైపోయిందన్న, ఎలా ఈ దేశం పాడైపోయిందన్న బయట వాళ్ళ వల్ల అనుకుంటున్నావా?
హ్మ్.
లేదు, ఇంట్లో
ముస్లింలు ఇక్కడికి వస్తే ఇన్వైట్ చేసి స్థలం ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఈ బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు వస్తే వ్యాపారం అంటే వాళ్ళకి స్థలం ఇచ్చిన వాళ్ళు ఎవరు? పుణ్యానికి పోతే పాపం వచ్చింది కదా.
వచ్చింది.
పృథ్వీరాజ్ చాలా గొప్పోడు, కానీ ఎప్పుడైనా ఒక దెబ్బ తినాలి, రెండు దెబ్బలు తినాలి, పదిహేడు దెబ్బలు తింటావా? సిగ్గులే. వాడు లత్కోరుగాడు.
హ్మ్.
ఇప్పుడు నేనున్నాను, వాట్సాప్లో మెసేజ్ పెడతాను, ఇదిగో విశాఖపట్నం వచ్చాను, ఈ సత్సంగం ఇది, ఈ టైంలో కలవచ్చాను. ఓసారి పెట్టా, టిక్కులు పడ్డాయి, నువ్వు చూడలేదు, చూసి కూడా నువ్వు రావద్దు,
ఆ!
పట్టించు.
నువ్వు ఇక్కడ రావద్దురా, నీకు పని ఉంది కదా రావద్దు, కింద టిక్ పెట్టచ్చు కదా, ఇలా కామనే
ఓకే.
తమ్ముడు.
డబ్బులు ఖర్చు అయినాయి కదా, ఓకే అని పెట్టచ్చు కదా.
హ్మ్.
పోనీ ఇంకా కష్టం, అలాగే వద్దు, ఓకే వద్దు, వేలు కూడా పెట్టలేవా, కాలు పెట్టద్దు, వేలు పెట్టలేవాడా?
నేను ఎవడో ఒకరిని, నీకు ఒక వ్యక్తి మెసేజ్ పెడితే you should respond.
Compulsory.
నువ్వు వాట్సాప్లో వేలు పెట్టలేను, దేశానికి ఏం చేస్తావు నువ్వు కాలు పెట్టి? నేను కరసేవకి వెళ్ళా తొంభై రెండులో, నువ్వు ఏం చేయలేవు కదా. ఆ ఫోన్లే చూడలేదులే అని వదిలేసి మళ్ళీ మామూలుది ఏదో మంచి మెసేజ్ పెడతాను, ఏ రామాయణంలోదో ఇంకోటి ఇంకోటి, మళ్ళీ టిక్కు పడుతుంది, మార్పు లేదు. మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఇంకో మెసేజ్ పెడతాను, మళ్ళీ టిక్కు, బట్ నో లుక్. అప్పుడు నే బ్లాక్.
హ్మ్.
ఎందుకు నువ్వు నువ్వు ఎందుకురా నువ్వు, నీ దగ్గర రిప్లై లేదు, సప్లై లేదు, మేము అప్లై చేసింది నువ్వు ఎందుకు చెప్పు బాలరాజు, నువ్వు ఎవడైతే ఏంటిరా అసలు, మాకు టైం వేస్ట్.
రెండు వేస్ట్.
అలా చాలామంది తీసేస్తాను. తర్వాత మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు పర్మనెంట్గా నెంబర్ డిలీట్ చేసేస్తాను. నాకు ఎందుకు బరువు. అలా నెంబర్ ఎలా అయితే డిలీట్ చేసామో అలా జీవితంలో కూడా కొందరిని డిలీట్ చేశారు. వాడిని ఎంత బాగా మర్చిపోవాలంటే తర్వాత ఎప్పుడూ నాకు సారీలు చెప్తుంటారు, అప్పుడండి అలాగండి, అవునా అవునా అంటాను. అంటే అంత బాగా మర్చిపోతాను, నాది వెరీ గుడ్ మెమరీ.
హ్మ్.
కానీ ఎవరైతే సరైన వ్యవహారం లేదో అలా అంత బాగా మర్చిపోతాను.
ఇలా చేసి.
మిమ్మల్ని అప్పుడు అలా అన్నానండి క్షమించండి అది ఇది, అవునా పోన్లే నన్ను అంట, అలా వదిలేయాలి. మనకు ఆ లక్షణం ఉండాలి. వీళ్ళు ఏం చేస్తారు, చిన్న విషయానికి పగబట్టేస్తుంటారు. జీవిత లక్ష్యం పగా పొగా కాదు కదా, జీవిత లక్ష్యం మోక్షం పొందడం. అందుకని చక్కగా మీరు స్వామి వివేకానంద చెప్పినట్టు ముందు అవహేళన, తర్వాత అవరోధము, తర్వాత అంగీకారం. బాగా చేస్తున్నారు అలా మనం పట్టించుకోకూడదు. వాడు ముందు చేసిన రెండింటినీ మనం పట్టించుకోకూడదు. అలాగే అలాగే వెళ్ళిపోతూ ఉండాలి. నన్ను అడిగారు ఒక చోట, ఏమంటే మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు కదా, పోన్లే. Elephant walks, dogs barks, Radha Manohar rocks,
హుహు.
let them.
హ్మ్.
నేను నెంబర్ ఇస్తానా, వీడియోలో సవాల్ చేస్తానా?
హ్మ్.
కంపల్సరీ.
మరి రారేటి? ఎందుకు రాదు? కరెంట్ లేదు, కంటెంట్ లేదు. నన్ను ఓడిచేస్తే మనం మారిపోతాం కదా, నేను రెడీగా ఉన్నాను కదా.
హ్మ్.
సో కాబట్టి వాడు హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా కరెంటు కంటెంట్ ఉన్నా నిలబడతాడు, నిలబడండి. అన్నీ తీసుకోకూడదు. నెక్స్ట్ ఎలక్షన్లో మీ అబ్బాయి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు అని విన్నాను అని అన్నాను అనుకో, ఎలా చూస్తావు నువ్వు? ఎలా చూస్తావు? ఎందుకని మీ అబ్బాయి అంతా ఏం చదువుతున్నాడు?
బీటెక్.
బీటెక్. ఇప్పుడు ఆడు బీటెక్ కాబట్టి ఏజ్ వచ్చింది, అయినా కూడా అసలు అసలు మనకు ఆలోచన కూడా లేదు,
హ్మ్. వచ్చినా పర్లేదు. లేదు.
లేదు.
మనకు బ్యాక్గ్రౌండ్ కూడా లేదు, అవునా?
అవును.
ఇప్పుడు ఏడో తరగతి అబ్బాయిని ఏడో తరగతి అబ్బాయిని నెక్స్ట్ ఎమ్మెల్యేకి నువ్వు కాంటెస్ట్ చేస్తున్నావు కదా, వెరీ గుడ్ కంగ్రాట్స్ అంటే ఆడు ఎలా చూస్తాడు?
తెలివైనవాడైతే. తెలివి తక్కువడైతే thank you uncle అంటాడు. తర్వాత ఆ నటగాడిదని తిడితే హర్ట్ అవుతాడు.
ఆ!
యాక్చువల్గా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నావు అన్నప్పుడు నాకు ఆ ఏజు గేజు లేదు, so I'm not going to contest కదా. సో ఎమ్మెల్యే అన్నప్పుడు నువ్వు పొంగలేదుగా, మరి అడ్డగాడిది అన్నప్పుడు ఎందుకు పొంగుతున్నావు? అది తీసుకోలే కదరా, ఇది కూడా తీసుకోకు.
ఆ! తీసుకోకండి.
If you are అడ్డగాడిద you take.
అవును.
అవునా? ఎవడో ఇంటికి వచ్చి నీ అని మొదలెట్టి అమ్మని తిట్టినప్పుడు అది రియాక్ట్ అవ్వకపోతే మరి వాడు వాళ్ళ నాన్న ఈయన్ని సక్రమంగా కనలేదనే కదండి,
ఆ! ఆ! అంతే కదా!
అవునా?
అంతే కదా!
అందుకే చెప్తాను నేను, I call you అండి టిల్ you call me అండి.
అంతే.
If you say ఆరా I say పోరా నాట్ రారా.
ఆ! అలా.
కాబట్టి ఎవరైతే వాగుతున్నారో ఒక నవ్వు నవ్వు వదిలేయడమే, ఒక నవ్వు నవ్వు వదిలేయడమే.
హ్మ్.
ఆడు ఎదవ నోడుతో అనాలేటి, నవ్వుతో కూడా చెప్పచ్చు.
చెప్పొచ్చు.
అలాగే ఎవడి మీద పగ ఉండకూడదు. మొన్న ఆడెవడో నోటికొచ్చినట్టు వాగేశాడు, మళ్ళీ సారీ చెప్పేశాడు. బంగారు మనం అంతా ఎక్కడ వాళ్ళు పుట్టాంరా, నీ పేరు అనిలు, ఏం బ్రిటిష్ వాళ్ళకి ఏం పుట్టలేదు, మీ అమ్మ మంచిది, మనం మనుషులంరా, మనకి మతం ముఖ్యం కాదు, పనికి మాలిన ఒక పుస్తకం కోసం నీ మస్తకాన్ని పాడు చేసుకోకు, ఎప్పుడు నా రానాన్న ప్రసాదం ఇస్తాను, పుస్తకాలు ఇస్తాను, భగవద్గీత భాగవతం ఎన్నో ఉన్నాయి, ఎందుకు నేను చిన్న లైఫ్, చాలా గొప్పవాళ్ళు పుట్టిన నెలలో మనం పుట్టాంరా అని పెడితే, సారీ గురుజీ నాకు మీరు ఇంత మంచోళ్ళని తెలియకెలా అని వాడి మెసేజ్లో సారీ చెప్పాడు.
హ్మ్. ఆ! ఆ!
అందుకని మనం ఎవరి మీద పగబెట్టుకోం. నాకు ఒక్క శత్రువు లేడు అని పబ్లిక్లో దంకా బజే అని చెప్తాను.
ఆ!
ఎందుకని వాడితో విధానపరమైన ఫైటింగ్ ఉంటుంది, వ్యక్తిగతమైన ఉంటుందండి.
వ్యక్తిగత శత్రుత్వం ఉండదు కదా.
వాళ్ళ అమ్మ మా అమ్మ కూడా అమ్మలే కదా నాన్న.
హ్మ్.
వాడు ఎవడైనా నన్ను లాకొడక అని తిట్టాడంటే దాని అర్థం ఏంటి?
ఆ!
వాడికి బైబిల్ ఎక్కిందని అర్థం. బైబిల్లో అమ్మలు లేరు కదా నాన్న, లా లా పక్క సున్నాజాలే ఉన్నారు, అందుకని వాడతాడు.
ఆ! ఆ! ఆ!
మనం అడిగడికి అలిసిపోయాం.
అది.
ఇరవై ఆరు క్వశ్చన్లు మంచి అమ్మని చూపించుకున్నాం, నా దగ్గర అమ్మలు ఎక్కడున్నారు నాన్న, బొమ్మలో దిమ్మలు తప్ప.
ఆ!
నాన్న. అందుకని వాళ్ళందరూ మన వాళ్ళే, వాళ్ళంతా మనకు పుట్టిన వాళ్ళే, తీయకూడదు. నేనే పెట్టాను, నేనే తీయాలి నైవేద్యం. సో కాబట్టి మనం ఎడ్యుకేట్ చేయాలి, అదొక్కటే. ఎడ్యుకేట్ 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 అంటే నువ్వు బొట్టు పెట్టుకొని ఎలా చెప్పగలవు?
నువ్వు పెట్టుకుని
అంతే.
నువ్వు పెట్టి చూపిస్తాను.
ఏకాదశి అని ఎలా చెప్పగలవు?
నేను చేసి చూపించు.
జపం చేయమని ఎలా చెప్పగలవు?
నేను చెయ్యాలి కదా!
బట్ మీరు ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి, అన్నీ సెట్ అవుతాయి.
ఓకే.
నాకు చాలా నీరసంగా ఉంది, చాలా నిద్ర వస్తుంది, అలసిపోయాను.
ఆ!
ఇందాక ఆయన సేవ్ చేస్తున్నప్పుడు నేను నిద్రపోయాను.
మరి ఇంత అలసట ఉండి కూడా నేను ఎందుకు నైవేద్యం పెట్టి మీతో మాట్లాడుతున్నాను? అది రూలు, అది రూలు. మీరు ఎక్కడి నుంచో వచ్చారు, నేను పడుకుంటాను అంటే పద్ధతి కాదుగా, పాడి కాదుగా. మీరు చెప్పొచ్చారు, అది కాక ప్రోటోకాల్ లేకపోతే మళ్ళీ ఆ సినిమా వేరే ఉంటుంది. అందుకని మీరు చక్కగా ఏమీ పెట్టుకోకండి. ఏం చేయగలం, ఒక్కటే చేయగలం మనం, ఎడ్యుకేట్. ఎడ్యుకేట్. మీరు మీరు ముందు మీ ఊళ్ళో టెంపుల్స్ అన్నిటినీ ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అందరూ ఏకాదశి చేశారు. E for educate, E for Ekadashi, ఈ రెండు మీద దృష్టి పెట్టండి, మొత్తం సెట్ అయిపోతుంది.
Ekadashi.
చక్కగా మీరు నాకు ఫోటోలు పెట్టండి, ఆనందపడతాను.
ఓకే, తప్పకుండా.
అలాగే మీ కారు ఉంది, వెనకాల భగవద్గీత పిక్చర్ వేసి చిన్నది ఓ కుడి పక్కన, మా ఇంట్లో భగవద్గీత ఉంది,
కిటికీ
డోరా సార్ వచ్చి కూర్చోవద్దు, కూర్చోండి.
నేను చేస్తాను.
కారు ఉంది, కారు వెనకాల భగవద్గీత పెట్టి, భగవద్గీతకి ఫోటో కుడి పక్క పెట్టి, ఆ మిగిలిన హరే కృష్ణ కూర్చోండి, పర్లేదు ఏదో చేయండి.
తలుపేసాను.
ఆ ఎడం పక్కన మా ఇంట్లో భగవద్గీత ఉంది, మీ ఇంట్లో ఉందా క్వశ్చన్ మార్క్. కావాలంటే నీ పేరే వేయకపోయినా పర్లేదు. కొన్ని భగవద్గీతలు మీ కారులో డాష్ పెడుతుంది, కొన్ని పెట్టుకో, ఐదో పదో చిన్నవే, రాజమండ్రిలో దొరుకుతాయి, లేకపోతే వైజాగ్లో అక్కడ బోర్డు బుక్ స్టాల్లో. ఎవరిని అడిగాడు అనుకో ఇచ్చేసి, దానివల్ల ఏమవుతుంది? అది ఉత్త భగవద్గీతలు పంచితే సరిపోదు, చదవాలి, అర్థం కాకపోయినా చదువు.
చదవాలి.
నేను రోజు భగవద్గీత పన్నెండో అధ్యాయం చదివితేనే మాట్లాడతాను అని నా నియమం. మీరు ఒక శ్లోకం చదవండి, నియమం మన రక్షిస్తుంది, నియమం మన రక్షిస్తుంది. నాకు పొద్దున్న పూరి చేశారు, పొద్దున్న తినేయచ్చు కదా, నైవేద్యం పెట్టే తినాలి, నైవేద్యం పెట్టే నేను రెడీ అవ్వాలి. అందుకని శరీరం బాగుండాలన్నా, మనసు బాగుండాలన్నా, వ్యవస్థ బాగుండాలన్నా నియమాలు. రోడ్డుకి ఎడం పక్కనే తోలాలి, డివైడర్ మధ్యలో తోలకూడదు. నీ కారు పోద్ది, జనానికి నష్టం. కుడి పక్కన తోలకూడదు, ప్రమాదం. అందుకని ఫాలో అవుతాం. మీరు ఏకాదశి మీద ప్రతి గుళ్ళో మంచి శ్లోకాలు ఊళ్ళో గోడ మీద రాయిస్తారా, ఫ్లెక్సీలు అంటిస్తారా? ఫ్లెక్సీ అయితే ఈజీ, కొట్టే నాలుగు మేకులు ఆ గోడ మనకు దొరికితే అది పాడైకి మళ్ళీ ఇంకోటి వేయచ్చు. రాయించగలిగేది పర్మనెంట్ ఉంటే కుదిరి అలా రాయించాలి. మీ చిన్న చర్చి చూడండి, చిన్న మసీద్ చూడండి, ఏదో ఒకటి రాస్తాడు ఆడ.
వాళ్ళ దగ్గర ఉన్నది ఒక్క బుక్ నాన్న, దిక్కుమాలిన బుక్కు వాడు రాస్తున్నాడు.
హ్మ్.
మనకి ఎన్ని ఉన్నాయి నాన్న, భగవద్గీత, భాగవతం, రామాయణం, మహాభారతం, పురాణాలు మనం పంచకపోతున్నాం. వాడు ఎందుకు మాత్రం మారకూడదు చెప్పు?
హ్మ్.
మన పండగలు ఎంత గొప్ప మనం చెప్పం.
చెప్పండి.
వాడేం పాపం ఉన్నది ఒక పండగ, ఆడు పుట్టాను ఆడు సచ్చను అని చెప్తాడు, ఆడు తప్పే ఉంది.
హ్మ్.
మీరు ఎడ్యుకేట్ చేయండి.
హ్మ్.
అలాగే మీకు నేను టైం ఇస్తాను, మార్చి పదిహేడు తణుకు వస్తా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ మర్నాడు ముందో మీరు ప్లాన్ చేసి నాకు ఫోన్ చేయండి.
హ్మ్. అలాగే తప్పకుండా.
మీరే మీరే ఫైనల్.
మీ మీరు మీరు ఏ డేట్ అంటే ఆ డేట్‌కి
మీ
అంటే నేను దగ్గరికి వస్తే మీకు మళ్ళీ చెప్తాను.
ఆ!
ఆ మార్చి డేటు మారితే కూడా మళ్ళీ చెప్తాను.
ఆ!
అంటే నిన్న చెప్పారు ఇంకా మూడు నెలలు ఉంది కాబట్టి
ఓకే.
డేట్లు మారచ్చు కదా అప్పటికి.
ఓకే. అవును. అవును. ఆ!
కాబట్టి మార్చిలో అయితే మీరు గుర్తుపెట్టుకోండి,
అలాగే తప్పకుండా.
ఆ! సరే.
ఇరవై తారీఖు అనుకోండి, మార్చి ట్వంటీ.
ఓకే.
ఇవాళంతా
ఈవేళ ఇరవై ఒకటి అండి.
ఇరవై ఒకటి డిసెంబర్.
ఇరవై ఒకటి. ఓకే, మీరు మార్చి మార్చి ఇరవై అనుకోండి, అంటే సరిగ్గా మూడు నెలలు అంతే.
కరెక్ట్‌గా మూడు నెలలు. మూడు నెలలండి కరెక్ట్‌గా.
గుర్తుపెట్టుకోండి. నాకు నెల ముందు కాల్ చేయండి.
అలాగే.
అప్పుడు వాడికి గుర్తుంది కదా అని ఓ రోజు అటు ఇటు పెట్టేసుకుంటే
పెట్టేసుకోండి.
సరే.
మీరు అంతే, ఓ రోజు అటు ఇటు అలా ప్లాన్ చేయండి.
మీరు వచ్చిన అవైలబిలిటీని బట్టి ఆ రోజు ఒకటి ఇటు. అలాగే తప్పకుండా.
ఆ మార్పు నాకు చూపించండి ఈ మూడు నెలల్లో.
అలాగే.
ఊళ్ళో అన్ని చోట్ల ఎంత కుదిరితే అన్ని చోట్ల కేవలం మంచి వాక్యాలు నేను ఇస్తాను, బోల్డ్ ఉన్నాయి. నా శ్లోకం చెప్పాను, అలాంటివి ఇది చెప్పండి, నువ్వు కూడా చెప్పేసి వెళ్తా. కాలక్షేపో
కాలక్షేపో
కాలక్షే కాలక్షేపో
అందరు చెప్పాలి. కాలక్షేపో న కర్తవ్యం
కాలక్షేపో న కర్తవ్యం
నా కర్తవ్యం క్షీణమాయు
క్షీణమాయు దినే దినే
క్షీణమాయు దినే దినే
దినే దినే
యమస్య
యమస్య
యమస్య కరుణ
కరుణ నాస్తి
కరుణా నాస్తి
నాస్తి ధర్మస్య
ధర్మస్య త్వరితగతి.
ధర్మస్య త్వరితగతి.
త్వరిత.
అంటే టైం వేస్ట్ చేయకండి. కాలం రోజు వచ్చి గడిచిపోతుందంటే ఆయుర్దాయం తగ్గిపోతుంది, యముడికి దయలేదు. తొందరగా భగవన్నామం చేయండి అని దాని అర్థం. నీట్గా రాయాలి. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే హరే
హరే రామ
హరే రామ
హరే రామ
హరే రామ
హరే రామ
హరే రామ
రామ రామ
రామ రామ
రామ రామ హరే హరే.
హరే హరే గోవిందా
గోవింద
గోవింద.
జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి
జై.
జై.
Thank you thank you.